హాయ్ అందరికీ, నేను మీ పవన్, మీ ట్రావెల్ బ్లాగర్ని. Welcome to my channel walk with Pavan. ఈరోజు మనం వెళ్ళబోతున్నాం ఆంధ్రప్రదేశ్లోని అద్భుతమైన పవిత్ర స్థలం యాగంటి ఉమామహేశ్వర దేవాలయం. ఇది శ్రీ మహేశ్వర స్వామి వారి అంకితమైన దేవాలయం. కర్నూలు జిల్లాలోని నంద్యాల సమీపంలో ఉంది. ఇక్కడికి వెళ్ళడం అంటే ఒక ఆధ్యాత్మిక యాత్ర. ఇక్కడ ముందుగా ఎలా చేరుకోవాలో చెప్తాను చూడండి. ట్రైన్ అయితే ముందుగా మీరు నంద్యాల రైల్వే స్టేషన్కి రీచ్ అవ్వండి. నంద్యాల నుంచి యాగంటి 55 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ రైల్వే స్టేషన్ నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి. ముందుగా మీరు బనగంపల్లి రీచ్ అవ్వాలి. అక్కడ నుంచి యాగంటికి బస్సెస్ అవైలబుల్ గా ఉంటాయి. సో ఒకవేళ మీరు బస్సులో వస్తే బస్సులో ఎక్కడ వచ్చినా ముందు నంద్యాల are Kurnool reach అవ్వండి. అక్కడ నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్లో బనగంపల్లి రీచ్ అవ్వండి. అక్కడ నుంచి యాగంటి వరకు ఆటోస్ అండ్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. మనకి డైరెక్ట్గా అయితే బస్సెస్ అవైలబుల్గా ఉండవు. సో ముందు మనం బనగంపల్లిగా వెళ్ళాలి. ఒకవేళ మీరు విమానంలో రావాలనుకుంటే ముందుగా మీరు హైదరాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంకి రావాలి. అక్కడ నుంచి 290 కిలోమీటర్లు ఉంటుంది. సో డైరెక్ట్ బస్సెస్ ఆ ట్రైన్లో రావచ్చు. నంద్యాల నుంచి యాగంటికి 55 కిలోమీటర్స్, కర్నూలు నుంచి యాగంటికి 77 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ దేవాలయ చరిత్ర అండ్ పురాణం గురించి చెప్పాలంటే ఈ దేవాలయం 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజులు హరిహర మరియు బుక్కరాయలు నిర్మించారు. పురాణం ప్రకారం మహర్షి అగస్త్య ఈ ప్రదేశంలో పూజలు నిర్వహించి ఇక్కడ శివుడి ఆలయం నిర్మించాలని కోరారు. ఇక్కడ పూజకి సిద్ధమైన సమయంలో విగ్రహం తయారు చేయబడింది, కానీ పాదం విరిగిపోయినట్లు చెప్తారు. ఈ నేపథ్యంలో ఈ ప్రదేశానికి విశేష పవిత్రంగా భావిస్తున్నారు. ఈ దేవాలయంలో ముఖ్యంగా ఉన్న బృందావన అంటే సమాధి గుడి పవిత్రకు ప్రతీక. ఈ గుడిలో ముఖ్యంగా ఉన్న నంది విగ్రహం ప్రతిరోజు కొద్దిగా పెరుగుతుందని నమ్మకం ఉంది. ఈ డివోషనల్ ఎనర్జీ వల్ల అనేక భక్తులు ఇక్కడ స్పెషల్ బ్లెస్సింగ్ పొందుతారు. మహర్షి అగస్త్య కూడా పూజలు నిర్వహించిన పవిత్ర గుహ ఈ గుడిలో ఉంది. పురాణం ప్రకారం ఈ యాగంటి ఉమామహేశ్వర గుడిలో ఉన్న నంది విగ్రహం ప్రతిరోజు కొద్దిగా పెరుగుతుందని విశ్వసనీయంగా నమ్మకం ఉంది. ఇది శివుడి శక్తిని సూచిస్తుంది. భక్తుల అభిలాషలు, ఆశీర్వాదాల కొరకు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇంకా దర్శనం సమయాల విషయానికి వస్తే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 8 వరకు ఓపెన్లో ఉంటుంది. స్పెషల్గా గురి పూజలు, శివరాత్రి రోజు వంటి పండుగల సమయంలో రద్దీ పెరుగుతుంది. స్పెషల్ పూజలు, అభిషేకాలు ముందుగా ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవాలి. వాటి యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా ప్రసాదమైన అన్నదానం విషయానికి వస్తే ఈ గుడిలో ఉచితంగా అన్నదానం సేవ అందించబడుతుంది. ప్రసాదం పులిహోర, లడ్డు, పాయసం, పండ్లు అందజేయబడతాయి. ఈ ప్రసాదం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. ఇంకా స్టే ఆప్షన్స్ మరియు బడ్జెట్ ఫ్రెండ్లీ విషయానికి వస్తే యాగంటి సమీపంలో బడ్జెట్ హాస్టల్స్, హోమ్ స్టేస్ మరియు ధర్మశాలలు అందుబాటులో ఉన్నాయి. సింపుల్ కంఫర్టబుల్ స్టే కొరకు ధర్మశాలలు బెస్ట్ ఆప్షన్. మీరు ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఫెస్టివల్స్, గురు పూజ, శివరాత్రి సమయంలో ముందుగా గదులు బుక్ చేసుకోవడం మంచిది. అదే ప్రైవేట్ రూమ్స్ కావాలనుకుంటే 1000 నుంచి 2000 మధ్యలో పడుతుంది రూమ్కి. Near by attractions, hidden gems విషయానికి వస్తే పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ 23 కిలోమీటర్లు ఇక్కడ నుంచి. పవిత్ర హనుమాన్ స్వామి విగ్రహం ఉంటుంది. తుంగభద్ర రివర్ ఘాట్స్ ఉంటాయి. పవిత్ర స్నానాలు, అందమైన సన్సెట్ వ్యూస్, అగస్త్య గుహ, అగస్త్య కేవ్, మహర్షి అగస్త్య పూజలు చేసిన స్థలం ఈ గుడిలోనే ఉంటాయి. ఇంకా హిడెన్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ విషయానికి వస్తే నంది విగ్రహం ప్రతిరోజు కొద్దిగా పెరుగుతుందనే నమ్మకం. మ్యాథ్స్లో గ్రంథ పుస్తకాలు చదవడానికి అందుబాటులో ఉంటాయి. ఫోటోగ్రఫీ పూర్తిగా నిషేధం ఇక్కడ. భక్తులకు స్పెషల్ భజనలు, ఆరాధన నిర్వహించడం జరుగుతుంది.
That's it for the video guys. ఇది మన యాగంటి ఉమామహేశ్వర టెంపుల్ విజిట్ గైడ్స్ పూర్తి వివరాలతో మీకు మొత్తం చెప్పాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ప్రశ్నలు అండ్ అభిప్రాయాలు కామెంట్లో రాయండి, నేను రిప్లై ఇస్తా పక్కాగా. Thanks for the watching. See you in the next travel adventure. Bye bye.